ఓకేనా? మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అమర్నాథ్ అన్నగారు వేదికేస్తున్నారు.
సైడ్ రండి అమ్మా, సైడ్ రండి బాబు, సైడ్ రండి. ఏయ్ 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 ఏసై
Girls,
జా జా తూ జా.
one two three start.
మన రాయలసీమ పులిబిడ్డ, పలమనేరు నియోజకవర్గ పులిబిడ్డ అ- అమరన్న గారికి గౌరవంగా స్వాగతం పలుకుతూ మనమందరం కూడా ప్రైమరీ క్లాస్
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. రోచనో రోచమానః శోభనో శోభమానః కళ్యాణః యా కళ్యాణీ దేవీ తం వా రోచమానః ప్రయించ పుత్ర. ఓం గణానాం త్వా గణపతిగం హవ మహేకవం కవీనాం ఉపమశ్చవశ్చవం మృణ్మయీం లక్ష్మీం జాతవేదో ముంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శాంకరీం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి ప్రియర్లక్ష్మీ వరలక్ష్మీ సా ప్రసన్నామా సర్వదా.
వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి.
ప్రధానోపాధ్యాయుని మేడం గారు సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
దగ్గర పెట్టుకో. ప్రజాబంధు, విఘ్నులు, రాజకీయ దురంధరులు మాన్యశ్రీ నూతలకాలువ అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు శాసనసభ్యుల వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రజాబంధు, రాజకీయ
స్వాగతం, సుస్వాగతం.
పాఠశాల విద్యా పాఠశాల విద్యా కమిటీ చైర్పర్సన్ కె చంద్రయ్య గారిని వేదిక మీదకు.
తప్పకుండా పాఠశాలకు పంపుతామని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామం తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో.
నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, ప్రజలకు పాఠశాలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లలు వారి భవిష్యత్తు కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంలో శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవసమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన అమరన్న గారికి దుశాలతో గజమాలతో మా పాఠశాల తరఫున చిరు కానుకలు అందిస్తున్నాం. వారు ఈ కార్యక్రమానికి తన అనుమతిని తెలియజేసినందుకు పాఠశాల తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉందన్న మీరు మా పాఠశాలకు రావడం, ప్రతిరోజు పాఠశాలలో ఆ చాలా సంతోషంగా ఉందన్న. మాకు కన్నుల పండుగ ఈ రోజు మీ యొక్క పాదం మా పాఠశాలలో మోపినందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మీరు వచ్చినందుకు ప్రత్యేక అభినందన అభినందన కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నా తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
ఈ పాఠశాలకు సంబంధించి తల్లిదండ్రులకు పత్రికా విలేకరుల నమస్కారాలు, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు మనం రాయలపేట పాఠశాలలో తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, స్కూల్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇది గతంలో కూడా జరిగే కార్యక్రమమే. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దీనికి ఒక ప్రత్యేకత ఎందుకు తీసుకొచ్చారంటే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలా, ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య సత్సంబంధాలు ఉండాలా, పిల్లలు యొక్క కార్యక్రమాలు ఏ రకంగా స్కూల్లో చేస్తున్నారో వాటిని తల్లిదండ్రులకు ఆ యొక్క రిపోర్టు ప్రధానోపాధ్యాయులు చదివి వినిపిస్తే ఈరోజు పిల్లలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఏ రకంగా వాళ్లను మంచి నడవడికలో నడిపించగలమో దానికి తల్లిదండ్రుల సహకారం ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుల యొక్క సహకారం తల్లిదండ్రులకు, రెండూ కలిపితేనే మరి పిల్లల భవిష్యత్తు ముందుకెళ్తుందనేటువంటి మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకునిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇప్పుడే ప్రధానోపాధ్యాయులు ఆమె చెప్పినటువంటి రిపోర్ట్లో రేటింగ్ గురించి మాట్లాడారు. ఇక్కడ పాఠశాలకు సంబంధించి మౌలిక వసతులు త్రీ రేటింగ్లో ఉంటే అటెండెన్స్లో మాత్రం వన్ రేటింగ్లో ఉంది. అది చాలా దురదృష్టం. ఎందుకంటే దానికి ఖచ్చితంగా అటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు ఉపాధ్యాయులు కావచ్చు, ఇద్దరూ కూడా దాన్ని రేటింగ్ ఫైవ్కి తీసుకురావడానికి మనం ఏం చేయాలనో మీరు కార్యాచరణ తీసుకొని చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతాం. అంటే ప్రధానంగా అక్కడి నుంచి రావడానికి మనకు ఆ రోడ్డు సౌకర్యం అనేది చాలా అవసరం కాబట్టి దానిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టే ప్రయత్నం చేశాం. ఈరోజు మన రాయలపేట హై స్కూల్కి సంబంధించి చూస్తే మన మండలంలోనే అతి ఎక్కువ స్ట్రెంగ్త్ ఉండేటువంటి స్కూల్ ఇది. చూస్తే ఎక్కువ మంది ప్రభుత్వ పాఠశాలల్లో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను చూస్తా ఉన్నా, చాలా మంది ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేటు పాఠశాలలకు దీటుగా పనిచేస్తేనే, దీటుగా దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ మనం చూపించగలిగితేనే ఖచ్చితంగా కూడా తల్లిదండ్రులు ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఏ మారుమూల గ్రామానికి కూడా డైరెక్ట్గా ప్రైవేట్ పాఠశాలల నుంచి వాళ్ళు బండ్లు పంపించి, ఈరోజు వాళ్ళు బస్సులు పంపించి అక్కడి నుంచి కూడా విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. దానిపైన ఎక్కువ మక్కువ కూడా ఈరోజు తల్లిదండ్రులకు ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. దాన్ని అధిగమించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా పనిచేయాలా, ప్రభుత్వ పాఠశాలల పైన నమ్మకం రావాలా, ప్రభుత్వ పాఠశాలలో జరిపేటువంటి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు సత్సంబంధాలుండి వాళ్ళని కన్విన్స్ చేసి ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ మేము ఇక్కడ వాళ్ళని పైకి తీసుకురాగలమనేటువంటి నమ్మకాన్ని మనం ఇక్కడ చేస్తే గాని దాన్ని మనం పూర్తి స్థాయిలో అధిగమించలేమని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అమ్మాయిలు ఉన్నారు, పదవ తరగతి చదివిన తర్వాత మనం బయటకు పోవాలంటే పలమనేరుకు పోవాలి, ప్లస్ టూ చదవాలంటే పలమనేరుకు పోవాలి. అదొక ఇబ్బంది ఈ ప్రాంతంలో మనకు ఎప్పటి నుంచినో ఉంది. దీంట్లో భాగంగానే ఇక్కడ మనకు ఉండేటువంటి ఏదైతే హాస్టల్ ఫెసిలిటీ ఉందో ఆ హాస్టల్ కూడా గతంలో నేను శాసనసభ్యుడిగానే పక్కా బిల్డింగ్ కూడా తీసుకొచ్చి ఓపెన్ కూడా చేయించా. అది కూడా బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అమ్మాయిల్ని గతంలో దృష్టిలో పెట్టుకొని ఇదే గ్రామంలో గడచిన నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక రెసిడెన్షియల్ అమ్మాయిల జూనియర్ కళాశాల కూడా తీసుకొచ్చాం. ఇక్కడనే దాన్ని చాలా సంవత్సరాలు నేను దాకా కూడా నడిపించాం. ఈ మండలంలో దానికి కావాల్సినటువంటి ల్యాండ్ కూడా అలనేట్ చేశాం. దాదాపు పదహారు కోట్ల రూపాయలు ఆ సంబంధించినటువంటి ఫండ్ కూడా శాంక్షన్ చేస్తే గడిచిన ఐదు నెలల్లో అది మరుగున పడడం, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కూడా కలిగిందని చెప్పి బాధతో ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. దీన్ని పూర్తి స్థాయిలో మనం కంప్లీట్ చేయాలంటే రాబోయే కాలంలో రాయలపేట లాంటి గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నైసర్గికంగా మనకుండేటువంటి పరిస్థితుల్లో ఒక జూనియర్ కళాశాల ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉంటే అమ్మాయిల్ని ఇక్కడే కూడా చదివించుకునేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి ఆలోచన ఖచ్చితంగా కూడా ప్రభుత్వానికి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే నేను పాఠశాలకు వచ్చినప్పుడు గతంలో కూడా చాలా సార్లు వచ్చా. నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు ఆ రోజు వెనక పక్క ఉన్నటువంటి చిన్న బిల్డింగ్లు పడిపోయేటువంటి బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మన పక్కనుండే బిల్డింగు ఆ రోజు దాదాపు అరవై ఎనిమిది లక్షలతో నేను శాసనసభ్యుడిగా ఆ రోజు శాంక్షన్ చేసినటువంటి బిల్డింగే. త్రాగేదానికి నీళ్లు లేకపోతే ఆ రోజు దానికి నీళ్ల ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేశాం. కాంపౌండ్ లేకపోతే కాంపౌండ్ ఫెసిలిటీ కూడా కంప్లీట్ చేసి ఇచ్చాం. ఈ రోజు ఇంకొక బిల్డింగ్ గతంలో నాడు నేడు కింద తీసుకొచ్చినటువంటి బిల్డింగు అది కూడా అసంపూర్తిగా నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే దానికి సంబంధించి నిన్ననే కూడా నేను ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ తో మాట్లాడా. దాంట్లో డబ్బులు మళ్ళీ ఏదైతే ఆగిపోయినాయో ఆ డబ్బులు మళ్ళీ కూడా తీసుకురావడానికి క్లియరెన్స్ కూడా తీసుకున్నాం. ఆ పనులు స్కూల్ కమిటీ చైర్మన్ చంద్రాని ఇమీడియట్ గా స్టార్ట్ చేసి రెజల్యూషన్ ఇచ్చి ఆ బిల్డింగ్ కూడా త్వరితగతినే మళ్ళా నెక్స్ట్ మనం ఎప్పుడైతే స్కూల్ స్టార్ట్ అవుతుందో ఆ లోపలనే ఆ స్కూల్ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని స్కూల్ కమిటీ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తాను.
ఆవరణలో ఈ యొక్క రంగోలీ పోటీలు మరియు టగ్ ఆఫ్ వార్ తల్లిదండ్రులకు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క పేరెంట్స్ లో విన్నర్స్ గా అయినటువంటి వాళ్ళు దయచేసి ప్రథమ బహుమతి Padmaja, mother of Dimple Lakshmi, ninth class B section. Tirumala Sravya, mother of Sravya, eighth C section. అలానే third prize goes to Adilakshmi, mother of జా. వాళ్ళ పేరు చెప్తాను, దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. M Nagaraja, father of Maheshwari, seventh C section. ఇద్దరు రెండు. Nagaraja, father of Desmitha, sixth class. అలానే రంగోలీలో ఎంతో ఉత్సాహంగా mother of Ganesh, eighth A section, B section. ఇప్పుడు పిలిచిన వాళ్ళ వాళ్ళ మదర్స్ అందరూ వేదిక కావాల్సిందిగా కోరుతున్నాం.
రైట్
వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామ్మా.
రైట్ రైట్ నాన్న.